శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురు పాదారవిందాభ్యాం నమో నమః. జయ గురుదత్త. బలీయాన్ పురుషస్తావత్ ఆత్మానం మనుతాం వరం స్త్రీత్వం తు దుర్లభం తద్యతు త్యాగ మాతృత్వ నిర్భరం. కిందటి సూక్తిలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ జడ చేతన విభాగాన్ని గురించి చర్చించి, నేనే చేతనుణ్ణి, తక్కినవన్నీ రాళ్ళు రప్పలు మొదలైనవి కూడా జడస్వరూపాలు చాలా అల్పమైనవి అనేటువంటి భావాన్ని తొలగించుకోవలసింది, అహంకారాన్ని తగ్గించుకోవలసింది అని ఒక సూక్తి బోధన చేశారు. ఆ బోధ ప్రక్రియలోనే ఇంకొక అడుగు ముందరికేసి స్త్రీ పురుష విభాగం విషయం కూడా ప్రస్తావిస్తూ పురుషుడనే గర్వాన్ని పరిత్యజించవలసింది అని పురుషులకు హెచ్చరిక చేస్తున్నారు. పురుషుడు నేను గొప్పవాణ్ణి అని తనకు తనే అనుకుంటూ ఉంటాడు. ఏమిటి కారణం? బలీయాన్, నేను బలవంతుడు గనక, పురుషుడు శారీరకంగా బలవంతుడు గనక నేనే గొప్పవాణ్ణి అని పురుషుడు అనుకుంటే అనుకోవచ్చయ్యా. కానీ నిజమైన స్త్రీత్వం లభించడం చాలా కష్టం. ఎందుకంటే స్త్రీత్వం అంటే శారీరక స్త్రీత్వం కాదు, త్యాగ మాతృత్వ నిర్భరం. స్త్రీత్వం అనేది త్యాగంతోనూ మాతృత్వంతోనూ నిండి ఉందందయ్యా. అటువంటి స్త్రీత్వం లభించడం చాలా కష్టం. ఈ శారీరక బలం కంటే అది చాలా గొప్పది అన్నారు. ఎలా నిరూపిస్తారు? ఒకే జీవితంలో ఎవడైనా పురుషత్వాన్ని స్త్రీత్వాన్ని కూడా అనుభవిస్తే కానీ నిజంగా స్త్రీగా ఉండగా ఎక్కువ ఉత్తమ స్థితి లభిస్తుందా, పురుషుడిగా ఉండగా ఎక్కువ ఉత్తమ స్థితి లభిస్తుందా అని తారతమ్య పరీక్షగా ఎవడు చెప్పలేడు. ఒకళ్ళ అనుభవాన్ని ఒకళ్ళు మాటలతో పంచుకోలేరు కదా. ఇటువంటి సన్నివేశం భంగాసురుడు అనేటువంటి ఒక రాజుకు వచ్చింది. భంగాసురుడు అనేటువంటి మహారాజు గారికి 10 మంది పిల్లలు పుట్టాక పెద్దవాడయ్యాక ఒకసారి వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక చెరువులో స్నానం చేసేప్పుడు ఉన్నట్టు ఆడదానిగా మారిపోయాడు. ఆ చెరువుకి ఏదో శాపం ఉంది. ఆడదానిగా మారిపోయానని తెలుస్తోంది. సైన్యం అంతా తప్పిపోయారు, ఒంటరిగా ఉన్నాడు. కానీ ఆడదాని లక్షణాలు అన్నీ పూర్తిగా పెట్టేసినాయి. ఆ అడవిలోనే అటు ఇటు తిరుగుతుండగా అక్కడ ఉండేటువంటి ఒకానొక పురుషుడితో ఆవిడకి పరిచయం ఏర్పడిపోయి ఆవిడకి 10 మంది పిల్లలు పుట్టారు క్రమంగా. అక్కడ రాజుగారు ఆ రాజ్యం అయిపోయింది, రాజుగారు ఎక్కడ తప్పిపోయాడు ఏమైపోయిందో అనుకున్నారు. మెల్లిగా అక్కడ రాజ్యానికి వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నారు. యువరాజు గారికి రాజ్యం ఇచ్చారు, రాజ్యం మెరుస్తోంది. ఆడదిగా మారినటువంటి ఈ రాజుగారికి ఆ వార్తలన్నీ తెలుస్తూనే ఉన్నాయి. కానీ ఇక్కడ తన ఆడదిగా ఉంది, ఈవిడికి 10 మంది పిల్లలు పుట్టేశారు. క్రమక్రమంగా ఇక్కడ చిన్న రాజ్యం తయారైంది.
ఈ 10 మంది పిల్లలకి ఆ 10 మంది పిల్లలకి యుద్ధం వచ్చింది. ఆ యుద్ధాన్ని ఆపాలని తల్లిగా ఉన్న రాజుగారు చాలా ప్రయత్నం చేశాడు, కుదరలేదు. యుద్ధం జరిగిపోయింది. 10 మంది 10 మంది 20 మంది చచ్చిపోయారు దాంట్లో, ఏ ఒక్కళ్ళు మిగలలేదు. అప్పుడు దేవేంద్రుడు దిగాడు. ఆయన అన్నాడు, నేనే చేశానయ్యా ఇదంతాను, నువ్వు నాకన్నా మించిపోయిన వైభవంతో పెరిగిపోతున్నావు, అందుచేత కొద్దిగా అసూయ కలిగి నీ మీద పరీక్ష పెట్టాలని చూశాను, ఆ పరీక్షలో నువ్వు ఓడిపోయావు, నీ 20 మంది సంతానం చచ్చిపోయారు, కానీ ఇప్పుడు నీ దుఃఖం చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది, అందరినీ బతికించలేను కానీ 50% బతికిస్తా, ఈ 10 మందిని కానీ ఆ 10 మందిని కానీ ఎవరినో ఒకరిని కోరుకో, అలాగే పురుష జన్మ కావాలంటే పురుష జన్మిస్తా, ఆడ జన్మ కావాలంటే ఆడ జన్మిస్తా, నీకు ఏదో ఒకటే ఖాయంగా కోరుకో అని అడిగాడు. అంటే ఈ ఆడదిగా ఉన్న భంగాసురుడు ఏమన్నా అంటే, నాకు స్త్రీత్వం ఇట్లాగే ఉండిపోవుగాక, నేను తల్లిగా కన్న పిల్లలే బతుకుగాక, తక్కిన వాళ్ళు పోతే పోవుగాక అని. అదేమిటయ్యా, నువ్వు మహారాజుగా బ్రహ్మాండంగా చక్రవర్తిగా ఏలినవాడివి, అడవిలో బోయేవాడి దగ్గర భార్యగా ఉండి నీకేమిటి నువ్వు అనుభవిస్తున్నావు అంటే, ఎక్కడన్నా ఉండగాకండి, ఈ తల్లిగా ఉండగా నాకున్న తృప్తి వేరు. నేను ఎంత కష్టపడి పిల్లల్ని పెంచాను, వాళ్ళ కోసం ఎన్ని త్యాగాలు చేశాను నాకే తెలుసు. ఇటువంటి త్యాగమైన జీవితం ఎక్కడుంది తప్పితే రాజ జీవితంలో లేదు. కనుక మాతృత్వము ప్రేమతో కూడినటువంటి జీవితం ఇక్కడే ఉంది. కనుక నాకు స్త్రీత్వమే కావాలి, నేను ఆడదిగా కన్నటువంటి పిల్లలే నాకు కావాలి అని కోరిందిట. ఒకే వ్యక్తి పురుషత్వాన్ని స్త్రీత్వాన్ని కూడా అనుభవించినాడు. ఏ నిర్ణయం చేస్తున్నాడు? నేను పురుషుడుగా ఉన్నప్పుడు కంటే స్త్రీగా ఉన్నప్పుడు ఉత్తమ జీవితం గడిపాను, ఉత్తమ సుఖం పొందాను, ఉత్తమమైనటువంటి భావాలను పొందాను అని చెబుతున్నాడు. ఇది వ్యాస భగవానుడు చెప్పిన కథ. కనుక పురుషులు అహంకారాన్ని తగ్గించుకోవాల్సింది, స్త్రీలను ద్వేషించకూడదు, తక్కువగా చూడకూడదు. ఇది ఆధ్యాత్మిక సాధనలో ముఖ్యమైన మెట్టు అని స్వామీజీ మనకు బోధిస్తున్నారు. ఆ బోధ మనకు సఫలమవుగాక. జయ గురుదత్త.